హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. బ్రహ్మ ముహూర్తం అంటే ఏమిటి? ఈ బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి పనులను చేయాలి, ఎలాంటి పనులు చేస్తే కలిసి వస్తాయి అనేటటువంటి విషయాలను గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే ఒక గడియ అంటే 24 నిమిషాలు, అలాగే 2 గడియలు అంటే 48 నిమిషాలు అని అర్థం. 2 గడియల కాలాన్ని ఒక ముహూర్తము అని అంటారు. ఒక్క రోజుకి 24 గంటలు ఉంటాయి. ఈ 24 గంటల్లో మొత్తం చూసినట్లయితే 30 ముహూర్తాలు ఉంటాయి. సూర్యోదయాన్ని కంటే ముందు వచ్చే 48 నిమిషాల పాటు కాలాన్ని అసురీ ముహూర్తం అంటారు. అసురీ ముహూర్తానికంటే ముందుగా వచ్చేటటువంటి 48 నిమిషాల కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. సూర్యోదయానికంటే 1 గంట 36 నిమిషాల ముందుగా వచ్చే కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. మీరు ఏ రోజైనా సరే panchangam ప్రకారం చూసుకుంటే గనక సూర్యోదయానికంటే ముందు 1 గంట 36 నిమిషాల దగ్గర బ్రహ్మ ముహూర్తం మొదలవుతుంది. ఆ విధంగా మొదలైన బ్రహ్మ ముహూర్తం 48 నిమిషాల వరకు ఉంటుంది. ఈ కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అనే పేరుతో ఎందుకు పిలుస్తారు అనే దాని గురించి పురాణాలలో చెప్పడం జరిగింది. దీనికి అధిపతి ఆ బ్రహ్మదేవుడు కనుక ఈ 48 నిమిషాల పాటు కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అంటారు. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించిన కథను మనం పరిశీలించినట్లయితే కశ్యప ప్రజాపతి అనే పేరుగల ఒక వ్యక్తికి వినత అనే భార్య ఉండేది. వినత సంతానం లేక సంతానం కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు, ప్రార్థనలు చేస్తుంది. అప్పుడు కశ్యప ప్రజాపతి భార్య అయిన వినతకి ఆ ప్రజాపతి 2 అండాలని ప్రసాదిస్తాడు. అంటే 2 గుడ్లని ప్రసాదిస్తాడు. అయితే కశ్యప ప్రజాపతి వినతకి ఆ అండాలని ప్రసాదించినప్పుడు ఏమి చెబుతాడు అంటే, ఈ గుడ్లని నీవు పగలకొట్టకుండా ఉన్నట్లయితే ఈ గుడ్ల నుండి సంతానం వస్తారు అని అంటాడు.
కశ్యప ప్రజాపతి భార్య అయిన వినత ఆ అండాల నుండి ఇంకా పిల్లవాడు రావడం లేదు అని రెండు గుడ్లలో నుండి ఒక గుడ్డుని పగలగొట్టేస్తుంది. అప్పుడు ఆ గుడ్డు నుండి సగం శరీరం కలిగినటువంటి ఒక వ్యక్తి జన్మిస్తాడు. ఆ వ్యక్తి పేరే అనూరుడు. అంటే ఒరువులు లేనివాడు, అనగా తొడలు లేని అని అర్థం. చాలా కాలం తర్వాత రెండో గుడ్డు నుండి గరుత్మంతుడు జన్మిస్తాడు. శ్రీ మహావిష్ణువుకు వాహనమైన గరుత్మంతుడు అద్భుతమైన శక్తితో జన్మిస్తాడు. అయితే సమయం పూర్తి కాకుండానే వినత ఒక గుడ్డుని పగలకొట్టడం వలన అనూరుడు తొడలు లేకుండా ఆ విధంగా జన్మిస్తాడు. బ్రహ్మదేవుడు ఆ అనూరుడిని సూర్యునికి రథసారథిగా నియమిస్తాడు. అలా సూర్యునికి రథసారథిగా నియమించినప్పుడు ఆ బ్రహ్మదేవుడు ఏం చెప్తాడు అంటే, ప్రతినిత్యము సూర్యోదయానికంటే ముందుగా బ్రహ్మ ముహూర్తం అని వస్తుంది. ఆ బ్రహ్మ ముహూర్తానికి అధిపతిని నేను. అటువంటి సమయంలో గ్రహాల యొక్క ప్రభావము కానీ లేదా నక్షత్రాల యొక్క ప్రభావము మరియు ఎటువంటి వ్యతిరేక ప్రభావాలను కూడా మానవుల మీద కలిగించదు. అటువంటి సమయంలో నీవు భూలోకంలో నీ యొక్క శక్తిని కలిగి ఉంటావు. భూలోకంలో మొదటిసారిగా కనిపించేటటువంటి ఆ అద్భుతమైన కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు అని చెప్పి సూర్యుని రథసారథిగా అనూరుడిని నియమిస్తాడు. బ్రహ్మ ముహూర్తం సమయంలో సూర్యుని రథసారథిగా ఆ సమయంలోనే సూర్యుని రథసారథిగా ఆ అనూరుడు సరిగ్గా తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు. మహాశక్తివంతమైనది ఈ బ్రహ్మ ముహూర్తం. ఎందుకంటే ఈ ముహూర్తంలో నక్షత్రాలు మరియు గ్రహాల యొక్క చెడు ప్రభావం ఈ బ్రహ్మ ముహూర్తంలో ఉండదు. అంతేకాకుండా ఈ బ్రహ్మ ముహూర్తం సమయంలో హీరావాయు అనేటటువంటి ఒక వాయువు వాతావరణంలో కలిగి ఉంటుంది. ఈ వాయువు మనకు ఎలాంటి అనారోగ్యాలు రాకుండా అద్భుతమైన ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. అది కాకుండా ఈ బ్రహ్మ ముహూర్తంలో దేవతలు మరియు పితృదేవతలు కలిసి ఉంటారు. అందుకనే ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసేటటువంటి ప్రార్థనలు మరియు ఎలాంటి శుభకార్యాలైనా అలాగే గృహప్రవేశ కార్యక్రమాలైనా సూర్యోదయానికంటే ముందుగా వచ్చే ఈ బ్రహ్మ ముహూర్తంలో ఇలాంటి కార్యక్రమాలను చేసుకున్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితాలను కలుగజేస్తాయని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో చదివితే గనుక ఏకాగ్రత అనేది చాలా బాగా పెరుగుతుంది. అది కాకుండా జ్ఞాపక శక్తి కూడా బాగా మెరుగుపడుతుంది. బ్రహ్మ ముహూర్తానికి ఉన్న ప్రత్యేకత ఇది. అందుకనే ఓంకార నామాన్ని కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే మంచి ఫలితాలను కలుగజేస్తాయి.
అందుకనే ఈ బ్రహ్మ ముహూర్తానికి అంతటి ప్రాధాన్యత ఉన్నది. సహజంగా చాలామంది సూర్యోదయానికంటే ముందుగా వచ్చేటటువంటి కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని అనుకుంటారు. కానీ ఇది యథార్థం కాదు. ఎందుకంటే సూర్యోదయానికంటే ముందు వచ్చే 48 నిమిషాల కాలాన్ని అసురీ ముహూర్తం అంటారు. అసురీ ముహూర్తం కంటే ముందుగా వచ్చేటటువంటి 48 నిమిషాల కాలాన్ని బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. అనగా సూర్యోదయానికంటే ముందు 1 గంట 36 నిమిషాలకు ఈ బ్రహ్మ ముహూర్తం అనేది మొదలవుతుంది. ఆ విధంగా సూర్యోదయానికంటే ముందుగా 1 గంట 36 నిమిషాలకు ప్రారంభమైన ఆ బ్రహ్మ ముహూర్తము 48 నిమిషాల తర్వాత ముగుస్తుంది. అందుకనే ఎలాంటి మంచి పనులనైనా ప్రారంభించే ముందు ఈ బ్రహ్మ ముహూర్తాన్ని చూసుకొని ఆ సమయంలోనే ప్రారంభించండి. అది మీకు విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తాయి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.